ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నా, ఒక పండుగ పూట ముందు రెండు రోజుల ముందు నలభై ఐదు లక్షల మంది తల్లులకు ఒక అమ్మఒడి కార్యక్రమం చేస్తే దాన్ని అడ్డుకోవాలని చూస్తున్న నీచ నికృష్టప సైంధవుడు, ఇంతకన్నా దౌర్భాగ్యమైన ప్రతిపక్ష నాయకుడు ఉంటాడా అని అడుగుతా ఉన్నా. ఒక పండగ రోజు ముందు పదహైదు వేల రూపాయలు ప్రతి తల్లికి వస్తే తమ పిల్లలకి సంబంధించి చదువు కావచ్చు కావచ్చు, ఇంకో దానికన్నా చిన్న చిన్న అవసరాలు కావచ్చు, తమ పిల్లలకి పండుగలు వచ్చే ముందు ఒక పెద్ద పండుగ వస్తుంటే దానికి కూడా అడ్డు, ఇంతకైనా నీచుడు ఉంటాడా? ఇట్లాంటి సైంధవుడికి ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు. రేపెట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం ఈ ప్రాంతంలో వేణుగోపాల స్వామి గుడి గ్రౌండ్స్ లో జరుగుతుంది. పండగ పూట ముందు రేపు జరగబోయే ఈ మహా సంక్రాంతికి తప్పకుండా అందరూ వచ్చి ఆయన ముఖ్యమంత్రికి, ప్రజా ముఖ్యమంత్రికి, సంక్షేమ ముఖ్యమంత్రికి, మన ముఖ్యమంత్రికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా తరలి రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, సైంధవుడికి బుద్ధి చెప్పాలని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.